హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ap నిరుద్యోగులకు గుడ్ న్యూస్, డెబ్బై వేల వాలంటరీ పోస్టులు రెడీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం తీసుకువచ్చిన వాలంటరీ వ్యవస్థ ప్రజలకు మేలు చేసిన ప్రభుత్వానికి పెద్దగా మేలు చేసినట్టుగా కనిపించలేదు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వంలో రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది వాలంటీర్లు ఉండగా, ప్రస్తుతం అయితే ఇందులో ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఒక లక్ష ఎనిమిది వేల మంది రాజీనామా చేశారు. దీంతో ఈ పోస్టులన్నీ కూడా ఇప్పుడు ఖాళీగా ఉన్నట్లు తెలుస్తుంది. కూటమిలో భాగంగా టీడీపీ అధికారంలోకి రావడంతో ఈ పోస్టులన్నీ ఇప్పుడు భర్తీ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఎన్నికలకు ముందు చంద్రబాబు వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇస్తామంటూ తెలియచేయడంతో చాలామంది టీడీపీ పార్టీకి ఓటు వేసినట్లుగా తెలుస్తుంది. అయితే గతంలో వైసీపీ పార్టీ కేవలం పదవ తరగతి అర్హత ఉండి నలభై ఐదు ఏళ్లలోపు ఉండే నిరుద్యోగులకు సైతం ఈ పోస్టులను ఇచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా టీడీపీ ప్రభుత్వం నూతన నియమాలను చేపట్టిన తర్వాత పదివేల రూపాయల జీతాన్ని పెంచబోతున్నట్లు తెలుస్తుంది. వాలంటరీ ఉద్యోగాలకు కావాల్సిన డాక్యుమెంట్స్ విషయానికి వస్తే పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ మరియు ఆధార్ కార్డు, అలాగే caste certificate, bank passbook, passport size photos అయితే అవసరం. అయితే ఈ నూతన వాలంటరీ పోస్టులను గతంలో మాదిరిగా ఇంటర్వ్యూతో నిర్వహిస్తారా లేదా అనే విషయం తెలియాల్సి ఉంది. ఇక గతంలో ఒక్క వాలంటీర్కు కేవలం యాభై ఇండ్లు కేటాయించేవారు. కానీ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడు వందల ఇండ్లకు ఒక వాలంటీర్ని కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అఫీషియల్గా ఇంకా వెలువడలేదు. గతంలో వాలంటీర్లు కేవలం వారానికి మూడు రోజులు మాత్రమే సచివాలయాల్లోకి వెళ్ళేవారు. కానీ నూతన నియామకం నిబంధనల ప్రకారం ప్రతిరోజు సచివాలయం మరియు మండలంలో నిర్వహించే మీటింగులకు ఖచ్చితంగా హాజరవ్వాల్సిందే. అంతేకాకుండా వాళ్లకు కేటాయించిన ఇళ్లకు సంబంధించిన పనిని సక్రమంగా చేయాలి. ప్రక్రియ మొత్తం ఆన్లైన్లోనే చేసే అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.